Right News Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. నేటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారి ముఖ్య అనుచరులలో ఒకరు, విష్ణువర్ధన్ రెడ్డి గారి నిష్కలంకమైన ప్రజాసేవకి తాను కూడా అభిమానిగా మారి విష్ణువర్ధన్ రెడ్డి గారి లాంటి నాయకత్వాన్ని నిరంతరం బలపరిచేందుకు తన వంతు కృషి చేస్తున్నటువంటి ఉమామహేశ్వర రెడ్డి గారు. ప్రజెంట్ కావలి నియోజకవర్గ రాజకీయాలు ఎలా ఉన్నాయో ఆయన మాటలని విని తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే సార్.
సార్ బాగున్నారా?
బాగున్నాం సార్.
చెప్పండి సార్, కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి అంటే నిజమైన ప్రజాసేవకుడు, స్వార్థరహిత నాయకుడు అని అందరూ అంటున్నారు, నిజమా?
అందులో సందేహించాల్సిన పనే లేదు సార్. నిస్వార్థపరుడు. ఒక ప్రజానాయకుడికి ఉండవలసినటువంటి లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి ఆయనలో. ఒక జమీందారు కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి తండ్రి తర్వాత రాజకీయాల్లోకి అడుగుపెట్టి కాంగ్రెస్ వాదిగా అల్లూరు నియోజకవర్గంలో తనదంటూ ముద్ర వేశాడు. విష్ణువర్ధన్ రెడ్డి గారు యానాదిరెడ్డి అభిమానిగా కావాలకు వస్తూ ఉండేటటువంటి పరిస్థితుల్లో యానాదిరెడ్డి గారి గృహంలో ఆయన అనుచరులకి బాగా ముఖ్యుడిగా పరిచయం కావడం జరిగింది. సుదీర్ఘ రాజకీయ చరిత్రలో కావలి నియోజకవర్గంలో పాతాళ్లపల్లి ఎంగళరావుకు ముందు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కొండపనాయుడు కావచ్చు, యానాదిరెడ్డి కావచ్చు, వీళ్ళు కేవలం ప్రజానాయకులే. పూర్తి సమయాన్ని రాజకీయాలకే హెచ్చించారు. ఎక్కడా కూడా వ్యాపారాలు కానీ ఇలాంటివి ఉండేటటువంటివి కాదు. పాతళ్లపల్లి ఎంగళరావు టైం నుంచే కావలి నియోజకవర్గానికి వ్యాపారస్తులు దిగుమతులయ్యారు.
ఓకే సార్, నేనేమంటానంటే కావలి నియోజకవర్గ చరిత్ర గురించి కాసేపు పక్కన పెడతాం సార్, మీరు పెద్దలు. నేను డైరెక్ట్ విష్ణువర్ధన్ రెడ్డి గారి గురించి మీతో ప్రస్తావన చేయాలనుకుంటున్నాను.
చెప్పండి, అడగండి సార్.
విష్ణువర్ధన్ రెడ్డి గారి ఈ మధ్యకాలంలో మాట్లాడుతూ నా వయసు పైబడింది, ఇవి నా చివరి ఎన్నికలంటూ బరిలో దిగారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి అభ్యర్థన మేరకు పోటీ నుంచి విరమించుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ప్రకటించారు. ఈ నిర్ణయం పట్ల మీ స్పందన ఏంటి?
సరైన నిర్ణయమే, కానీ మాలో మాత్రం అస అసంతృప్తి ఉంది ఉంది.
ఉందా? కారణం ఏంటి?
ఆయనే వైఎస్ఆర్ కాంగ్రెస్ తరఫున ఎమ్మెల్యే అయి ఉంటే అభ్యర్థి
ఓకే
చాలా బాగుండేటటువంటి అనేది మా అభిప్రాయం. ఎందువల్ల అంటే దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి అధికారానికి దూరంగా ఉన్నాడు. అయినా కూడా ఈ రోజుకి ఒక ఇరవై వేల మంది అతన్ని అనుసరిస్తున్నారంటే ఒక పిలుపిస్తే పని కట్టుకొని పని పోగొట్టుకొని ఆయన ఎదురుగా వాళ్తున్నారంటే ఆయన మంచితనం అనండి, ఆయన చేసినటువంటి పనులనండి, ఆయన చూపించేటటువంటి అభిమానం అనండి
Very good. Okay. So సుదీర్ఘకాలంగా రాజకీయంగా పదవిలో లేకపోయినప్పటికీ, అధికారాన్ని అనుభవించకపోయినప్పటికీ కూడా వేల మంది ప్రజలతో ఆయనకి సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి.
ఉన్నాయి. అదే ఆయన యొక్క నాయకత్వం యొక్క పటిమ.
ఓకే ఓకే
అందువల్ల అతనే అయి ఉంటే బాగుండేది అనేటటువంటిది అభిమానిగా మా అభిప్రాయం.
ఓకే సార్, మీ మీ అభిప్రాయం. Okay sir.
స్వతహాగా మేమంతా వైఎస్ఆర్ అభిమానులు,
ఓకే
కానీ వ్యక్తిగతంగా ఆయన ఉంటే బాగుండనేటటువంటి ఆలోచన.
okay sir. Jaganmohan Reddy గారు విష్ణువర్ధన్ రెడ్డి గారిని దగ్గర చేర్చుకున్నప్పుడు విష్ణు ఒకటే మాట అన్నారు, విష్ణు అన్న you are my family member, మీరు నా కుటుంబ సభ్యులు లాంటి కాబట్టి నాకు సపోర్ట్ చేయండి, నేను మిమ్మల్ని ఒక ప్రత్యేకమైన హోదాలో గౌరవించుకుంటాను అన్నారు అని తెలిసింది. సో జగన్ గారు ఆ మాట నిలబెట్టుకుంటారన్న నమ్మకం మీకుందా సార్?
జగన్ గురించి చెప్పాలంటే విష్ణువర్ధన్ రెడ్డి గారిని మేము ఎంత అభిమానిస్తామో జగన్ కూడా అంతే అభిమానిస్తుంది. ఎందువల్ల అంటే భారతదేశం అంటేనే నెహ్రూ ఫ్యామిలీ, నెహ్రూ ఫ్యామిలీ అంటేనే భారతదేశం. అటువంటి కుటుంబాన్ని తన తండ్రి మరణాన్ని తట్టుకోలేక మరణించినటువంటి వ్యక్తుల యొక్క కుటుంబాలను ఓదార్చాలనేటటువంటి ఆలోచనతో వారిని అడగడం, వాళ్ళు తిరస్కరించడం, ఈయన తన ఎంపీ పదవికి రాజీనామా చేయడం, కాంగ్రెస్కి రాజీనామా చేయడం, ఓదార్పు యాత్ర తిరగడం జరిగింది.
బయటకు రావటం. ఓకే
అంటే దీని అర్థం అటువంటి కుటుంబంతోనే ఎదిరించి బయటకు వచ్చాడంటే అతని యొక్క ధీరత్వం, ధీరోదాత్తుడు అనేటటువంటి ఖచ్చితంగా చెప్పాలి.
ఓకే ధీరోదత్తుడు. ఓకే రైట్. ఓకే సార్, నేను అనేది కదా సార్, రెండు వేల పద్నాలుగు సమయంలో పార్టీ క్లిష్ట దశలో ఉన్నప్పుడు నెల్లూరు జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారికి బహిరంగంగా మద్దతు ప్రకటించిన మొదటి వ్యక్తులలో విష్ణువర్ధన్ గారు ఒకరు.
ఒకడు.
సో రెండు వేల పద్నాలుగులో ఆయనకి ఎమ్మెల్యే సీటు ఇవ్వాల, పక్కన పెట్టారు. సో ఇప్పుడు ఇప్పుడు కూడా సీటు ఇవ్వకుండా మద్దతు ఇవ్వమని అడిగారు జగన్ గారు. సో ఇది జగన్ గారి అవకాశవాద రాజకీయాలు కాదంటారా?
సార్, ఇప్పుడు రాజకీయాలు అన్న తర్వాత రకరకాలుగా ఆలోచించి అభ్యర్థుల నిర్ణయం జరుగుతుంది. ఆ రోజు మొట్టమొదట కావలకి నెల్లూరు నియోజకవర్గం వచ్చేటప్పుడు మేమంతా ఆమెడే ఉన్నాం. బాగా ఖర్చు పెట్టాడు, తిరిగాడు, జగనన్నను బాగా ఫోకస్ చేశాడు ఇక్కడ.
ఎస్, then Rajasekhara Reddy గారి విగ్రహాలు ఏర్పాటు చేశారు.
కానీ అన్ని ఊరూరా తిరిగాడు, విగ్రహాలు పెట్టించాడు.
ఓకే
అంటే అసలు రాజశేఖరుడు కుటుంబానికి ఆయన సన్నిహితుడు. ఆ సన్నిహితత్వంతోనే జగన్ జగన్ని దగ్గరకు తీశాడు, తిరిగాడు.
ఓకే
కానీ ఏ కారణం చేతనో ఇవ్వలేకపోయాడు.
ఓకే
ఆ కారణాలు అనేటటువంటి మనకు తెలియదు కదా.
ఇప్పుడు కూడా సీటు ఇవ్వకుండానే మద్దతే అడిగారు.
కానీ మా విష్ణువర్ధన్ రెడ్డి కూడా కాస్త ఏమన్నా ఆయన దగ్గరకు వెళ్ళి నేను పోటీ చేస్తాను, నాకు టికెట్ ఇవ్వండి అని అడగడంలో జాప్యం చేసాడా అనేటటువంటిది ఆలోచన.
Okay okay okay
అంటే ఆయన దృష్టికి తీసుకు ఒక రెండు మూడు నెలల క్రితం ఆయన దృష్టికి తీసుకుని వెళ్ళుంటే ఇంకొక విధంగా ఉండేదేమో,
ఓకే సార్. సో మొత్తానికి జరిగింది జరిగిపోయింది.
జరిగిపోయింది.
నేనేమంటానంటే తిరిగి మేమే మళ్ళా అధికారంలోకి వస్తామన్నది జగన్ గారి ఆలోచన. అలాగే విష్ణువర్ధన్ రెడ్డి గారి రాక వల్ల ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి విజయం నల్లేరు మీద నడకయ్యింది. సరే, గవర్నమెంట్ వస్తే విష్ణువర్ధన్ రెడ్డి గారికి ఆ ప్రయారిటీ ఉంటుందా అనేది నా ఆలోచన. అది నా క్వశ్చన్.
సార్, పదవులకి ఆశపడి ఆయన ఏదో ఇస్తాను అంటే వెళ్ళేటటువంటి రకం కాదు అసలు.
విష్ణువర్ధన్ రెడ్డి గారు అయితే కాదు.
కాదు, ఈ ఎమ్మెల్సీలు ఇట్లాంటి అసలు ఆశపడేవాడు కాదు.
ఓకే.
ఎప్పుడూ ప్రజల్లో ఉండాలనేటటువంటి ఆలోచన తప్పితే ఆయనకి ప్రజల ద్వారా ఎన్నిక కాబడాలనేటటువంటి ఆలోచన తప్పితే రెండో ఆలోచన అతనిలో లేదు. మా అందరికీ చెప్పింది కూడా అదే ఆయన. సరే, జరిగిపోయింది కాబట్టి ఆయన ఇవ్వని ఇవ్వకపోని ఆయన జనాలుగా చెప్పేది ఏంది, మనల్ని పిలిచాడు, మనల్ని గౌరవించాడు, గౌరవంగా మాట్లాడాడు, కాబట్టి నిస్వార్థంగా మనం చేద్దాం, గెలిపిద్దాం, ఆ తర్వాత ఆయనకే వదిలేద్దాం అనే మాట చెప్పాడు.
ఓకే okay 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 sir Uma
గౌరవిస్తా అంటే జగన్ కూడా మాట తప్పడు కాబట్టి తగినటువంటి సముచిత న్యాయం.
ఓకే sir Uma Maheshwara Reddy గారు, మీకు రాజకీయంగా ఎంతో మంది వ్యక్తులు చూసి ఉండొచ్చు మీరు. సో ప్రజలకు స్వచ్ఛందమైన సేవ చేసే నాయకులు చాలా అరుదు.
అవును
అలాంటి నాయకులలో విష్ణువర్ధన్ రెడ్డి గారు ఒకరు. సో ఇలాంటి నాయకత్వాన్ని కోల్పోవడం ప్రజల దురదృష్టమా, పార్టీల దురదృష్టమా, రాజకీయ పార్టీల దురదృష్టమా?
సార్, రాజకీయ పార్టీల దురదృష్టం అనుకోవాలి. ఎందువల్ల అంటే వాళ్ళు అవకాశం కల్పిస్తేనే ప్రజల్లోకి వస్తారు. ఈ రోజుల్లో ఇండిపెండెంట్ కింద వేసినా కూడా ప్రజలు ఆదరిస్తారు ఆయన్ని.
ఓకే.
కానీ ప్రస్తుత పరిస్థితులు కేవలం ప్రజాదరణే పనికిరాదు, కొంత స్వార్థపరత్వంతో ఉండేటటువంటి ప్రజలు ఉన్నారు.
<laughs>
అటువంటి వాళ్ళను కూడా తృప్తి పడాల్సినటువంటి పని ఉంది.
ఓకే ఓకే
ఆ తృప్తి పరచాలి అని అంటే ఉన్నటువంటి ఆస్తులు ఇప్పటికే కర్పూర హారతిలాగా కరిగిపోయాయని. కేవలం వైద్య రంగంలోనే ఖర్చు పెట్టుకుంటాడు. వైద్య వైద్య రంగానికి ఆయన పోయినటువంటి ప్రతి వాడికి సహాయం చేయడం, ఈ విధంగా ఆయన ఆస్తుపాస్తులన్నీ కూడా కరగజేసుకున్నాడు. అటువంటి వ్యక్తిని ప్రజలు ముందుగా ప్రజలే దురదృష్టవంతులు. అతన్ని ఆదరించినటువంటి పార్టీలను కూడా ఒక విధంగా మనం ఏమనుకోవాలి, ఒక విధంగా ఆయన దురదృష్టం వెంటాడుతుందేమో అని అనిపిస్తుంది అనిపిస్తుంది ఉండాల్సినటువంటి నాయకుడు, నాయకత్వ లక్షణాలు అంతే కదా.
పెద్ద చెట్లకే రాళ్ళు దెబ్బలు అంటారు, ఇదేనా? అదే సంగతి ఇది.
లేకుంటే ఒట్టి చెట్లకి ఒట్టి చెట్టు మీద ఎవడు రాయేస్తాడు
ఇప్పుడు ప్రజెంట్ పోటీలో ఉన్నటువంటి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, కావ్య కృష్ణారెడ్డి గారు, ఇద్దరు వీరిద్దరు అభ్యర్థిత్వంతో పోలిస్తే విష్ణువర్ధన్ గారి అభ్యర్థిత్వం చాలా హై లెవెల్, ప్రజాసేవకుడు. సో కేవలం మద్దతుదారుడుగా మిగిలిపోతుంది.
సార్? సామాన్య పర్వతానికి మేరు పర్వతానికి పోలిక ఎక్కడ?
<laughs> Okay, very good, very good.
పోలికే లేదు. కానీ కొద్దిగానే అదృష్టం ఉండాలంటారుగా, ఆ అదృష్టమే లోపించిందేమో అనిపిస్తుంది ఆయన చూస్తే.
Okay. సో మీ ఆయనకి పదవి ఉన్నా పదవి లేకపోయినా మీ హృదయాల్లో మాత్రం రాజే విష్ణువర్ధన్ రెడ్డి
ఖచ్చితంగా అందులో సందేహమే లేదు.
గారు. ఓకే సార్, ఇప్పుడు మీరు చెప్పండి, మీరు కరడు కట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమాని అని అన్నారు.
అవును
విష్ణువర్ధన్ రెడ్డి గారిని చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అభిమానిగా మారారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానిగా ఉన్నారు కాబట్టి విష్ణువర్ధన్ రెడ్డి వచ్చారు కాబట్టి ఈయనతో అభిమానం పెంచుకున్నారు.
సార్, పార్టీ అభిమానం కన్నా విష్ణువర్ధన్ రెడ్డి అభిమానమే మాకు మిన్ను. ఆయన ఏం చెప్తే చేయడానికి సిద్ధం. మా వ్యక్తిత్వాన్నైనా పక్కన పెట్టి ఆయన ఇదిగో ఇలా పోదామంటే అలా పోయేవాళ్ళనే కానీ ఆయన కాదని పోయేటటువంటి పరిస్థితే లేదు.
లేదు. ఎప్పటి నుంచి పరిచయం సార్ మీకు?
ఇరవై సంవత్సరాల నుంచి పరిచయం.
ఇరవై ఏళ్ళు.
ఒకటి సార్, నేను యూనియన్ లీడర్గా ఉన్నప్పుడు ఒక ప్రమోషన్, ఆ ప్రమోషన్ వ్యక్తి కూడా అదర్ పార్టీ, కానీ న్యాయంగా అతనికి రావాలి, కానీ రాజకీయం ఇంకొక వ్యక్తికి సపోర్ట్ చేస్తుంది. అప్పుడు విష్ణువర్ధన్ రెడ్డి గారు నేను నాకు బాగున్నాడు కాబట్టి సార్ న్యాయంగా ఇతనికి జరగాలి, ఇతనికి ఇవ్వండి అని అడిగాను. అవతల వాళ్ళని పిలిచి అడిగాడు. అవతల వ్యక్తికి ఒక మెయిన్ కౌన్సిలర్ సపోర్ట్, ఆయన్ని పిలిచాడు.
ఓకే.
సార్ నేను రిజైన్ చేస్తాను నా క్యాండిడేట్కి ఇవ్వకుండా ఉంటే విష్ణువర్ధన్ రెడ్డి గారితో అంటే, ఓ రిజైన్ చేసుకుంటావు ఏం చేసుకుంటావు పో, నీతి నిజాయితీగా సీనియర్కి అతనికి ఇవ్వాలి కాబట్టి అతనికే ఇస్తాను, ఉమామహేశ్వరుడు చెప్పిన క్యాండిడేట్కి మీరు చెప్పి చెప్పారు. అటువంటి నిస్వార్థ పరుడు సార్.
<laughs>
అతని మీద ఉండకుండా ఇంకెవరు మీద ఉండాలి మేము?
విష్ణువర్ధన్ రెడ్డి గారి గురించి మాట్లాడిన ప్రతిసారి మీ కంఠంలో ఒక రకమైనటువంటి స్పందన వస్తుంది, కారణం ఏంటి?
లేదు సార్, అతను అతను జరిగిన అన్యాయం రాజకీయంగా అతను ఎదగలేకపోతున్నాడు అనేటటువంటి ఒక బాధ. అటువంటి వ్యక్తి ఉంటే నియోజకవర్గానికి ఎంత మేలు జరుగుతుంది? ఈరోజు నియోజకవర్గంని వదిలేసి వ్యక్తి ప్రాబల్యం చూసుకుంటున్నారే కానీ తన స్వార్థం, ఈ నమ్మిడిపోతే నాకే కాంట్రాక్ట్లు ఇస్తాడా, ఇంకొకటి ఇస్తాడా, ఇంకొకటి ఇస్తాడా, ఇటువంటి వాళ్ళే ఉన్నారే కానీ కానీ నిస్వార్థంగా చేసేటటువంటి ఒక వ్యక్తి నాయకుడైతే ఆ నియోజకవర్గం ఎంత బాగుపడుతుందనేటటువంటి ఆలోచించేటటువంటి వాళ్ళు తగ్గారు.
అందువల్లనే అటువంటి వ్యక్తిని ఈసారి ఎమ్మెల్యే అయ్యి ఉంటే ఆయన చివరి కోరిక తీరుండేది, అభిమానుల అభిమతం కూడా నెరవేరుండేది.
Very good.
అది జరగల.
ఓకే.
అయినా సరే ఆయనకి మంచి జరగాలని కోరుకునేటటువంటి వాళ్ళు సరైనటువంటి నిర్ణయం తీసుకున్నాడు అనుకుంటున్నాం ఇప్పటికైనా.
అవునండి.
ఇప్పటికైనా సరైన నిర్ణయం తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో మరలా చేరడం, రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారిని సపోర్ట్ చేస్తూ అతన్ని గెలిపిస్తాడు, ఖచ్చితంగా గెలిపిస్తాడు
ఓకే. కనిపిస్తాడా? ఓకే ఓకే ఓకే. మరి ఓకే.
సార్. ఇప్పుడు అతను చెప్పేది ఒకటి చేసేది ఒకటి ఉండదు ఎప్పుడు కూడా. కొంతమంది ఏంటంటే పైకి చేస్తూ ఉంటారు, లోపల గోతులు దూకుంటారు. ఈయన కాడ అది లేదు.
ఓకే ఓకే.
ఏదైతే ఆయన చెప్తాడో తన కార్యకర్తలను కూడా అదే విధంగా నడవమంటాడు.
ఓకే.
నిస్వార్థంగా చెప్తాడు, స్వచ్ఛందంగా చెప్తాడు. పాల మనస్సు సార్ ఆయన్ని.
పారమనస్.
అటువంటి వ్యక్తిని మనం ఎక్కడో దురదృష్టమైన అర్థమనే చెప్పాలి, అంతే.
అంతే. ఓకే సార్. సో మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారికి సంఘీభావాన్ని ప్రకటించడమే కాకుండా ఎమ్మెల్యే క్యాండిడేట్ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి విజయానికి, ఎంపీ క్యాండిడేట్ విజయసాయి రెడ్డి విజయానికి కృషి చేస్తారని చెప్పి విష్ణువర్ధన్ రెడ్డి గారు మాట ఇచ్చారు. సో ఆయన మాట నిలబెడతారా సార్?
ఖచ్చితంగా. ఇప్పుడు ఆయన మాటే మా మాట, ఇంకా తేడా ఉంటే కదా, లేదు.
ఇంకొకటి లేదు, నో సెకండ్ టాక్. ఆయన మాట మీ మాట.
ఆయన మాటే మా ఆయన కార్యకర్తల మాట, నా మాటే కదా సార్. ఆయన వెన్నంటి ఉన్నారు అంటే ఈ పదిహేను సంవత్సరాలు కూడా అధికార పార్టీకి వ్యతిరేకంగా ఉన్న ఉన్నా కూడా ఆయన వెన్నంటే ఉన్నామంటే అనేక దెబ్బలు తగిలినా కూడా ఆయన వెన్నంటే ప్రజలు ఉన్నారంటే అతనిలో ఉండేటటువంటి మంచితనం, ఆయన వ్యక్తిత్వమే సార్.
ఓకే. విష్ణున్న సైన్యం అని పిలిపించుకోవడంలో గౌరవం ఉందంటారా?
సార్ గర్వపడతాం, గౌరవం కాదు గర్వపడతాం. ఆయన మనిషి అని చెప్పుకోవడానికి గర్వపడతాం. ఆయన నిస్వార్థపరుడు, అతని దగ్గర ఉన్నవాడు వ్యక్తులే నిస్వార్థపరులు సార్ దాని అర్థం.
Okay, very good. Okay okay okay. అవునులేండి, అంటే అందరూ ఆ అభిప్రాయాలు ఉన్న వాళ్ళు
విష్ణువర్ధన్ రెడ్డి దగ్గర ఉన్నారు అని అంటే వాళ్ళు నిజాయితీ పరులు అయితేనే ఉండి ఉంటారు, ఏమీ ఆశించరు. ఆశించడానికి అసలు ఏమి ఆశించేవాడు ఆయన దగ్గర ఉండరు. ఎందువల్ల అంటే ఆయన కాడ కూడా పాపం అంతా అయిపోయేశారు.
ఓకే
ఏమీ లేకపోయినా సరే అతన్ని వెన్నంటి ఉన్నారు అంటే అతనిలాంటి నిజాయితీ పరులు అతని దగ్గర ఉన్నారు. ఈ రోజు వరకు కూడా ఇరవై వేల మంది నీకు ఎక్కడేసుకున్న ఆయన ఉన్నారు సార్ ఓటర్స్.
ఓకే. సో అంత ప్రజాభిమానం కలిగి ఉండడం విష్ణువర్ధన్ రెడ్డి గారికి ఒక అదృష్టం అయితే, ఆ అదృష్టం ప్రజెంట్ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి వరించిందంటారు.
భరించింది ఖచ్చితంగా.
ప్రతాప్ గారి విజయం ఖాయమంటారా sir?
Sir hundred percent sir, hundred
అని చెప్పారు. మీ అభిమాన నాయకుడి మాట నిలబెట్టడం కోసం మీరు ఇంకా కష్టించి పనిచేస్తారు పనిచేస్తారు
పని చేస్తాం చేస్తాం మా శాయశక్తుల.
ఓకే. సో మొత్తానికి ప్రతాప్ గారిని గెలిపించి జగన్ గారిని ముఖ్యమంత్రి చేసి మళ్ళీ మీ నాయకుడిని ఒక హోదాలో చూడాలని కోరుకుంటున్నారు.
అది ఇంకా జగన్కు వదిలేయడమే సార్. మనం చూడాలని మనం కోరుకుంటాం. కూర్చోబెట్టాల్సినటువంటి వ్యక్తి ఆయన కదా,
అవునండి.
కూర్చోబెట్టాల్సినటువంటి వ్యక్తి ఆయన. గెలిపించిన తర్వాత వెన్నంటి తీసుకువెళ్ళి ఆయనతో కూర్చొని నిస్వార్థంగా అన్న చేసేడు, ఈయనకి తగినటువంటి సముచిత్వాన్ని కల్పించండి అని చెప్పవలసినటువంటి బాధ్యత విజయసాయి రెడ్డిది, ప్రతాప్ రెడ్డిది.
సో మీరు మాత్రం మీ జెండా అజెండా విష్ణునే, మీకు పార్టీల ఫలి ఫలితాలతో అవసరం లేదు.
అంతే, ఏం లేదు లేదు.
విష్ణు విష్ణువర్ధన్ రెడ్డి ఎట్టు అడిగేసి అట్టే అంటారు.
ఇప్పుడు ఈ పార్టీలో ఉన్నాం కాబట్టి ఈ పార్టీ విజయమే మనకు అవసరం,
ఓకే okay ఓకే సో విష్ణువర్ధన్ రెడ్డి గారి మాటే మీకు శిరోధార్యం.
అంతే.
Thank you very much sir, మీ సందేశాన్ని మన ఛానల్ ప్రేక్షకులు అందించినందుకు. తప్పకుండా మీరు కోరుకునే విధంగా రానున్న రోజుల్లో మీకు మీ మీ అభిమాన నాయకుడు విష్ణువర్ధన్ రెడ్డి గారికి, జగన్ గారికి అంతా మంచి జరగాలని మన ఛానల్ తరఫున మనసారా కోరుకుంటున్నాను sir.
Thank you sir. Thank you.